Andhrapradesh పాలిటిక్స్లో ఒక మేకను మేపుతున్నారు. ఆ మేక ఎంతమంది.
హాయ్, హలో, నమస్తే, this is Chandu. ఆ, తమ్ముడు, మీ పేరు నాకు తెలియదు, బట్ మీ వీడియోస్ చూస్తున్నాను. ఇప్పుడే జస్ట్ స్క్రోల్ చేస్తుంటే ఒక వీడియో వచ్చింది. తమ్ముడు, అతను మేక అయితే మీరు కోడా? అతను మేక అని చెప్పేసి ఆ, మేపుతున్నారు అంటున్నారు. మీరు కోడయి జిమ్లో ఉండి కండలు పెంచుతున్నారా? మీకు ఎందుకు తమ్ముడు రాజకీయాల గురించి? ఓడిపోయారు, అయిపోయింది. వాళ్ళు గెలిచారు. రేపు మీరు రావచ్చు, వాళ్ళు ఓడిపోవచ్చు. ఉం? నీ ఉద్యోగం ఏదో నువ్వు చేసుకుంటే బాగుంటుంది, అతని పని ఏదో అతను చేసుకుంటే బాగుంటుంది. మ్యాక్సిమం నాకు తెలిసి ఈ మధ్య కాలంలో అయితే అతను ఎటువంటి వీడియోస్ చేయట్లేదు, బట్ ఎటువంటి రాజకీయాలు చేయట్లేదు, మాట్లాడట్లేదు. అతను కూడా అతని పని చేసుకోవడం మీద కాన్సన్ట్రేషన్ పెట్టిండు. అలానే మీ పని మీరు చేసుకుంటే మీకు మంచిది, మీ భవిష్యత్తు మంచిది.